బేహద్ పరం మహాశాంతి. ఈరోజు మా బాపూజీ అవతరణ దినోత్సవం సందర్భంగా పిల్లలకి సందేశం ఇస్తూ, మీరు ఆత్మస్వరూపంలో ఉంటే చాలా ఖుషి అనేది కలుగుతుంది. దీన్ని లెక్క పెట్టలేము. ఎంత ఖుషి లభిస్తుంది అంటే, దాదాజీ భూమి మీద అవతరించారు, సాకార రూపంలో వచ్చారు, సాకార రూపంలో కలుసుకున్నారు. సాకార రూపంలో కలుసుకోవటం బాపుని ఇది భాగ్యానికి గుర్తు. పిల్లలు చాలా చాలా భాగ్యశాలి ఆత్మలు. భా మీ భాగ్యాన్ని తెలుసుకోండి, మీ భాగ్యాన్ని గుర్తించండి. ఎవరు మీ ఎదురుగా వచ్చారు, ఎవరిని కలుసుకున్నారు మీరు, ఎవరిని పొందారు మీరు తెలుసుకుంటే చాలా భాగ్యం ఉంటుంది. మీరు ఎంతెంతగా పర్సంటేజ్ బాపుని తెలుసుకుంటారో అంత ఖుషీగా నాట్యం చేస్తూ ఉంటారు. ఇది చాలా గొప్ప మహత్యమైనటువంటి రోజు, బాపూజీ యొక్క అవతరణ దినోత్సవము. ఇది తెలుసుకున్నటువంటి పిల్లలు ఖుషీగా నాట్యం చేస్తూ ఉంటారు. బేహద్దు స్థానంలో కూర్చున్న వాళ్ళు, భలే మీ ఇంట్లో మీ ఇంటిలో కూర్చున్న వాళ్ళు అనగా అది కూడా గీతా పాఠశాలయే, అది కూడా బేహద్దు జ్ఞానస్థానమే. బాపూజీని గుర్తించటము, మరి స్థాపనా కార్యక్రమం కోసం బాపూజీ ఇక్కడ ఉన్నారు. మీరు కూడా బాపును గుర్తించిన భాగ్యశాలి ఆత్మలు. మీరు ఎలా అనుకోకండి, మరి మేము ఎలా అక్కడికి రావాలి అని. ఎక్కడ ఉన్నా బాపూజీ మీతో పాటు ఉన్నారు. వరదానం ఇచ్చారు కదా, బాపూజీ సదా తోడు ఉంటాను. జ్ఞానము, యోగము, ధారణ, సేవ ఎవరెవరైతే ఎంతెంత ధారణ చేస్తూ ఉంటారో అంతంతగా బాపు సదా మీకు వెంట ఉంటాను, తోడు ఉంటాను, నా రూపం ఎప్పుడూ ఉంటుంది, మీకు మరి హెల్ప్ లైన్ లభిస్తుంది అని చెప్పనే చెప్పారు. కాబట్టి మీరు చాలా గొప్ప భాగ్యశాలి ఆత్మలు. పరం మహాశాంతి.